హాయ్ అండి అందరికీ. మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను నా స్టైల్లో. ఏమేమి వేస్తాను అనేది, ఎలా చేస్తాను అనేది చూడండి. మునక్కాయలు దొండకాయ అయితే కట్ చేశాను. దొండకాయ ఎందుకు వేస్తున్నా అంటే రెండే ఉన్నాయి కదా అని చెప్పేసి దొండకాయ వేసాను. మునక్కాయలు ఇలా కట్ చేశాను అన్నీ. ఉల్లిపాయలు టమాటాలు కట్ చేశాను. ఇవే వేస్తాను అనమాట నేను. ఏమేమి వేస్తాను అనేది చూపిస్తా చూడండి. ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ అయితే వేడైంది. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ అయితే వేసేసాను. మగ్గనిద్దాం. ఫ్రై అయ్యాయి. టమాటా అయితే వేస్తున్నాను. కలిపేద్దాం. సాల్ట్ వేస్తున్నాను. మగ్గుతుంది టమాటా అనేది తొందరగా. కొంచెం కరివేపాకు కలుపుతాం. టమాటా వేసాను. ఇలా కలిపేసి మూత పెడదాము. టమాటా మగ్గనిచ్చాక కొంచెం అల్లం పేస్ట్ వేద్దాం. అల్లం పేస్ట్ మగ్గిందేమో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇందులో ఇప్పుడు మునక్కాయ, దొండకాయ అన్నీ వేసేద్దాం. చింతపండు పులుసు అట్లాంటివి ఏమి వేయనమాట. ఇందులోనే టమాటా, దొండకాయ, మునక్కాయ మగ్గనిద్దాము. చూడండి, టమాటా అన్నీ మగ్గిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు వేద్దాం. కారం ఎవరు తగినంత వాళ్ళు తినాలన్నమాట. మేము కారం కొంచెం తక్కువనే ఎక్కువనే తింటాము. కారం వేసాను. చిటికెడు పసుపు వేద్దాం. సాల్ట్ ఇందాక ఆల్రెడీ వేసా కాబట్టి ఇలా మగ్గిస్తున్నాం. కొద్దిసేపు మూత పెట్టి మక్కనిచ్చి కొంచెం వాటర్ వేద్దాం. మూత పెట్టి మక్కనిద్దాం. కొంచెం తర్వాత వాటర్ వేసుకుందాం. కొంచెం ఇప్పుడు మగ్గింది కాబట్టి కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం చాలు. ఆల్రెడీ మునక్కాయ ఉడికింది కాబట్టి కొంచెం మగ్గనిద్దాం మూత పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, మగ్గింది కర్రీ అయితే. చూడండి ఎలా కమ్మగా వాసన వస్తుందో. మూత తీయగానే గప్పులు వాసన వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. చింతపండు పులుసు వేస్తే ఇవాళ రేపు పడతలేదన్నమాట. ఇప్పుడు ఈ ఈ కాలంలో ఈ సిచ్యువేషన్లో పులుసు కూరలు అనేది పడటం లేదనమాట. గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది అందరికీ. ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను ఇంక నుంచి. ఇదే ఫస్ట్ టైం ఇలా చింతపండు వేయకుండా చేయడం. ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేస్తా ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే లేదు మా ఇంట్లో, ఏమున్నదే వేయాలి కదా. ధనియాల పొడి అయితే నేను ఎప్పుడు పట్టి పెట్టుకుంటాను అనమాట. లవంగాలు, చెక్క, సాజీరా, ధనియాలు అన్నీ వేసి వేయించి మిక్సీ అయితే పట్టి పెట్టుకుంటాను. బగారా అన్నీ ఆకు అన్నీ వేసి మిక్సీ పట్టి పెడతాను అనమాట. పొడి పట్టి పెట్టుకుంటా. ఎప్పుడైనా ఇట్లనే కూరలు వేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? మా మునక్కాయ దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టమాటా వేసాను. ఫ్లేవర్ ఎలా ఉందో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి అన్నం అయింది కదా, కర్రీ అయింది కదా, రైస్ చూపిస్తాను. రైస్ వస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయండి.